నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
Nekkonda circle inspector Duggondi incharge Chandramohan ఆధ్వర్యంలో రెండు రోజుల దొంగను పట్టుకున్నందుకు ఎస్ఐ రఘుపతి వారి సిబ్బందిని అభినందించారు. ఖానాపూర్ గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటి బుధవారం రోజున కొత్తపల్లి లతా భర్త క్రాంతికుమార్ ఇంట్లో దొంగతనం జరగగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే స్థానిక ఎస్ఐ రఘుపతి వారి పోలీసులు సిబ్బంది అప్రమత్తమై వారి ఇంటిని పరిశీలించి చుట్టుపక్కల నిఘా పెట్టి అతి తక్కువ సమయంలో దొంగతనాన్ని ఛేదించి మండల ప్రజలకు మేమున్నామని భరోసా కల్పించారు. చుట్టుపక్కల అనుమానంగా తిరుగుతున్న అనుమానితుడిని పట్టుకుని విచారించగా విషయం బయటపడింది. అతనిపై ఖానాపూర్ పోలీస్ స్టేషన్ గతంలో తొమ్మిది కేసులు కూడా ఉన్నట్టు సమాచారం. ఇతను చెన్నరావుపేటకు చెందిన రాజు, ముప్పై రెండు వయసు అనే వ్యక్తి ఆ దొంగతనానికి పాల్పడ్డారు.
దీనిలో మా యొక్క ఖానాపూర్ సిబ్బంది మరి వాళ్ళ యొక్క క్రైమ్ కానిస్టేబుల్స్ వాళ్ళ యొక్క చాకచక్యంగా వాళ్ళ యొక్క మంచి పనితీరును కన కనబరిచి టైం విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఈ యొక్క దొంగను వీని యొక్క దొరకబట్టుకోవడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ప్రొసీజర్ అంతా రిమాండ్ రిపోర్ట్ ఇదంతా చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
తక్కువ సమయం ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు.
తక్కువ అతి తక్కువ సమయం టైం అవుతుంది దయచేసి ఎందుకంటే మళ్ళీ టైం రాదని. అయితే డిటెక్ట్ చేయడము అయ్యింది. కాకపోతే ఆయన అదుపులోకి తీసుకోవడానికి వాని యొక్క వేరే బోర్డు పట్టుకొని వాడిని క్యాచ్ చేసుకొని తీసుకురావడానికి with in twenty four hours detection వేరు, అదుపులోకి తీసుకోవడం వేరు. అదుపులోకి మాత్రం ఇప్పుడే తీసుకున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.